ఒకనాడు మన చిన్నప్పటికి వెళ్ళిపోతే ఆ రోజు ఇన్ని టాబ్లెట్స్ లేకుండా కూడా మనం పెరిగాం. హాస్పిటల్కి వెళ్ళకుండా ఎలా పెరిగామంటే ఆ ఇంట్లో వాము ఉండేది, మీకు గుర్తుంది వాము, ఇవాళ ఇంట్లో లేదు,
ఓకే. ఉంది. ఉంది. చిన్న పిల్లలకు పొట్టకు పెట్టతామంటారు పెట్టేవారు.
పెట్టేవాళ్ళు కదా. ఇంగువ ఉండేది, ఇవాళ ఇంగువ ఇళ్లలో లేదు.
ఓకే. ఓకే.
ఆ రోజు జీలకర్ర వాటర్లో వేసి వేడి చేసి జీలకర్ర నీళ్ళు తాగించడం ఉండేది. ఆ రోజుల్లో 3 నెలలకు 4 నెలలకు ఆముదం తాగించడం అనేటువంటి పద్ధతి ఉండేది. ఇలా చాలా రకాల మెథడ్స్ ద్వారా ఇప్పుడు దగ్గు వస్తే కరక్కాయ పగలగొట్టి చిన్న ముక్కిచ్చి దవడకు పెట్టుకున్నానా తగ్గుద్ది అనేటువంటి చెప్పే పద్ధతి ఉండేది. ఎన్నో ఇల్లే ఔషధశాల అంటానికి కావాల్సినవన్నీ కూడా మన చిన్నప్పటి రోజుల్లో ఉండేవి. క్రమంగా ఏమైపోయామంటే జబ్బు అంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, జబ్బు తగ్గాలంటే టాబ్లెట్ మింగాల్సిందే, అదేదో వజ్రాయుధంలాగా ఆ భ్రమ బిజినెస్ సొసైటీ కల్పించింది. దానివల్ల ఏమైపోయిందంటే సహజంగా అనుసరిస్తే తగ్గేటువంటి జబ్బుల్ని కూడా మందుల కోసం వెళ్ళిపోయి లాంగ్ పీరియడ్ జబ్బులుగా మార్చుకునేటువంటి దురవస్థ మనకు వచ్చింది. ఇప్పుడు దాన్నే మనం సరి చేసుకోవాలి, సరి చేసుకోగలం. మనవాళ్ళు మంచివాళ్ళు కదా, మంచిని గ్రహిస్తారు కదా. ఇప్పటికైనా మనం సరి చేసుకుని ఏం చేయాలి, ఇంట్లో ఉపయోగపడేటువంటివి ఏమి ఉన్నాయో అవన్నీ కూడా సమకూర్చుకునే స్థితి రావాలి. ఉదాహరణకి నేను ఒక 3-4 మీ ముందు ప్రపోజ్ చేస్తాను. గ్యాస్ ట్రబుల్ లాంటి సమస్యలు ఉంటాయి. వాళ్ళు రోజు ఉదయం పాలకూర కరివేపాకు జ్యూస్ తాగటం మొదలెట్టారనుకోండి, ఈవినింగ్ బూడిద గుమ్మడి జ్యూస్ తాగటం మొదలెట్టారనుకోండి, దాంట్లో లైట్గా నిమ్మరసం తేనె యాడ్ చేసి గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. గర్భసంచి సమస్యలు ఉంటాయి. ఉదాహరణకి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది అనుకోండి, ఇబ్బంది పడుతుంటారు. మార్నింగ్ పుదీనా కొత్తిమీర తులసాకు జ్యూసు, ఈవినింగ్ మునగాకు కరివేపాకు జ్యూస్ తాగటం మొదలెట్టారనుకోండి, ఆహారంలో జాగ్రత్తలు తీసుకొని ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇప్పుడు మొలలు ఫిస్టులా లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ రెండు జ్యూసులు తాగుతూ వాళ్ళు మాంసాహారం, కోడిగుడ్లు, వేపుడు కూరలు ఇలాంటివి మానేసి నైట్ ఓన్లీ ఫ్రూట్స్ తింటాం మొదలెట్టారనుకోండి, 2-3 నెలలేసరికి కంప్లీట్ ప్రాబ్లమే లేకుండా పోతుంది. ఇప్పుడు ఉదాహరణకి కిడ్నీలో రాళ్ళు ఉంటాయండి, దానికి ఏ మందు వాడాలా అంటారు. నేచర్ ఎంత అద్భుతంగానో కొండపిండి ఆకు సృష్టించింది. పిండి కూరాకు అంటారు చూడండి, పిండి కూరాకు అంటారు. దాన్ని తెచ్చి జ్యూస్ చేసి తాగారనుకోండి తగ్గిపోతే. మార్నింగ్ కొండపిండి ఆకు జ్యూస్ తాగుతూ ఈవినింగ్ రణపాల ఆకు ఉంటుంది, రణపాల జ్యూస్ చేసి తాగారనుకోండి, నీళ్ళు ఎక్కువ తాగుతూ కిడ్నీలో రాళ్ళు వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఎంత అద్భుతమైనటువంటి విషయాలు నేచర్లో ఉన్నాయి. ఇవన్నీ ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతే ఇల్లు హాస్పిటల్ కాక ఇంకేమవుతుంది, ఆ జ్యూసులు తయారు చేసే అమ్మ డాక్టర్ కాక ఇంకేమవుతుంది. ఇప్పుడు ఎంతమందికో కిడ్నీలు ఆపరేషన్ అవుతున్నాయండి, ఎంతమందికో టాన్సిల్స్ ఆపరేషన్ చేసి కుక్కలకు పిల్లుకేస్తున్నారండి, ఎంతమంది స్త్రీలకు గర్భసంచులు కోసేసి కుక్కలకు పిల్లులకు ఆపరేషన్ అని పేరుతో పడేస్తున్నారండి. ఎన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ ఎదుర్కోగలిగే స్థితి మానవుడికి ఉంది. ఎలా? నేచర్ని అనుసరించడం ద్వారా మాత్రమే. నేచర్ నుంచి దూరం అయితే, మట్టి నుంచి చెట్టు నుంచి దూరమైన మనిషికి రసాయనిక పదార్థాలే ఆహారంగా చుట్టాలుగా మారితే ఈ జబ్బులు తప్ప ఇంకేమొస్తాయండి?